ఇంట్లో రోజూ దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. దీపారాధన చేయడానికి ప్రతిరోజూ తలస్నానం చేయక్కర్లేదు. మామూలు స్నానం చేస్తే చాలు. ఎప్పుడు కూడా ఇనుప ప్రమిదలో దీపం పెట్టకూడదు. బంగారం, వెండి లేదంటే మట్టి వాటిలోనైనా దీపం పెట్టొచ్చు. దీపపు ప్రమిదని ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు. అప్పుడు దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. దీపారాధనకి ఆవు నెయ్యిని ఉపయోగిస్తే మంచిది. లేదంటే నువ్వుల నూనె కూడా వాడొచ్చు. కొబ్బరి నూనెతో అయినా దీపం పెట్టొచ్చు. రెండు పూట్ల దీపం పెడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దుష్టశక్తులు పోతాయి. నిత్యం దీపారాధన చేస్తే గ్రహదోషాలు పోతాయి. ఇంట్లో శాంతి ఉంటుంది.